మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు షెడ్యూల్ విడుదల అయింది. ఈ మేరకు శాసనమండలిలో రెండు ఖాళీ స్థానాలను భర్తీ చేయడానికి కేంద్ర ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. ఈ నెల పదకొండున ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన రెండు స్థానాలకు ఎన్నికల సంఘం అధికారులు పోలింగ్ నిర్వహించనున్నారు. అయితే ఎమ్మెల్యేలుగా ఎన్నికైన Kadiyam Srihari, Padi Koushik Reddy ఎమ్మెల్సీలుగా రాజీనామాలు చేసిన సంగతి తెలిసిందే. వీరి పదవీకాలం నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఏడు వరకు ఉన్నప్పటికీ రాజీనామాలు చేయడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ క్రమంలో ఈ రెండు స్థానాలకు ఇరవై తొమ్మిదిన పోలింగ్ నిర్వహించి అదే రోజున ఫలితాలను వెల్లడించనున్నట్లు ఈసీ పేర్కొంది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.